Pawan Kalyan, Jr NTR ఇద్దరు బడా స్టార్స్. గత పదిహేను సంవత్సరాలుగా ఇద్దరు హీరోలు ఆరోగ్యవంతమైన పోటీ వాతావరణంలో ఇద్దరూ పోటీ పడుతూ మంచి మంచి సినిమాలు ప్రేక్షకులకు అందిస్తున్నారు. Pawan kalyan, NTR ఇద్దరి చివరి మూడు సినిమాల collections ఎలా ఉన్నాయో చూద్దాం. Pawan kalyan చివరి మూడవ మూవీ సర్దార్ గబ్బర్ సింగ్. Pawan kalyan కథ అందించిన ఈ మూవీ పైన విపరీతమైన అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఊహించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. దాదాపు డెబ్బై కోట్లకు అమ్ముడుపోయిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా యాభై రెండు కోట్లు షేర్ collections సాధించింది. NTR చివరి మూడవ సినిమా జనతా గ్యారేజ్. ప్రకృతిని ప్రేమించాలి, మనుషులను ప్రేమించాలి అని వచ్చిన ఈ సినిమా మంచి విజయం సాధించింది. దాదాపు డెబ్బై కోట్లకు అమ్ముడుపోయిన ఈ సినిమా ఎనభై రెండు కోట్ల షేర్, వంద కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. Pawan kalyan సర్దార్ గబ్బర్ సింగ్ తర్వాత వచ్చిన మూవీ కాటమరాయుడు. తమిళ సినిమా రీమేక్గా వచ్చిన ఈ మూవీ డెబ్బై కోట్ల వరకు బిజినెస్ చేసి అరవై ఒక్క కోట్ల షేర్ collections అందుకుంది. జనతా గ్యారేజ్ తరువాత NTR జైలవ్ కుస మూవీతో వచ్చాడు. ఈ సినిమా డెబ్బై కోట్లు బిజినెస్ చేసి బాక్సాఫీస్ వద్ద డెబ్బై ఆరు కోట్లు షేర్ collections వసూలు చేసింది. కాటమరాయుడు తర్వాత Pawan kalyan అజ్ఞాతవాసి సినిమాతో వచ్చాడు. ఈ మూవీ భారీ ఫ్లాప్గా మిగిలింది. తొంభై కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా యాభై ఎనిమిది కోట్ల షేర్ collections వసూలు చేసింది. జైలవకుశ తర్వాత NTR అరవింద సమేత సినిమాతో వచ్చాడు. ఈ సినిమా దాదాపు తొంభై కోట్ల బిజినెస్ చేసి తొంభై ఐదు కోట్ల షేర్ collections వసూలు చేసింది.